మండలాల్లో భూములు విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి. వీళ్ళు ల్యాండ్ మాఫియా సాధారణంగా చేసే పనులు ఏం చేస్తారంటే, ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఏదన్నా కొనుక్కోవడము అనాథరైడ్గా, లేకపోతే వాళ్ళు ఆక్రమించడము. అది ఒక ఎకరం ఆక్రమిస్తే చాలు వందల కోట్లు దాని విలువ ఉంటుంది. ఆ ల్యాండ్ని రెగ్యులేట్ చేయమను, లేకపోతే దాన్ని ఏదైనా చేయమను వీళ్ళు తహసీల్దార్ని ఆశ్రయిస్తూ ఉంటారు. తహసీల్దార్కి ఈ పని చేయండి మాకు లాభం వస్తుందని మధ్యవర్తులు వస్తూ ఉంటారు. భూమి తాలూకు మనిషి కాకుండా మధ్యవర్తులు వస్తూ ఉంటారు. వీళ్ళు నయానా భయానా దాన్ని చేయాలని అడుగుతూ ఉంటారు. అది చేస్తే తర్వాత వచ్చే పరిణామాలు ఉంటాయి కాబట్టి తహసీల్దార్స్ ఉద్యోగస్తులు దాన్ని భయపడి దాన్ని చేయకుండా చూస్తూ ఉంటారు. మరి రమణయ్య గారు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత, ఆయన వేరే జిల్లాలో జాయిన్ అయిన తర్వాత నిన్నటి రోజున ఆయన ఇక్కడ విశాఖపట్నానికి చెందిన ఆసామి వచ్చి, ఒక బ్రోకర్ వచ్చి అతను చంపాడంటే అతని తాలూకు పనులు ఇతను చేయకుండా వెళ్ళిపోతున్నాడని కోపమా, లేకపోతే ఈయన చేస్తే కొన్ని వందల కోట్లు అతనికి ఆదాయం వస్తుందని అతను భావించాడా, లేకపోతే నష్టం జరుగుతుంది నాకు చెయ్యని చెప్పి బెదిరించి చంపేశాడు అనేది విచారణలో తేలాలి. అయితే అక్కడ CC camera
నాగేశ్వరరెడ్డి గారు, పూర్వపరాలను పట్టి ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రధాన ఉద్దేశం, మోటివ్ ఏమై ఉంటుంది?
ల్యాండ్ మాఫియా అండి. ఈ ల్యాండ్ మాఫియాకి కొంతమంది,
ఎక్కడ ఏమన్నా టార్గెటెడ్ ల్యాండ్ అండి? సర్వే నంబర్, విలేజ్ ఏమన్నా వివరాలు తెలిసినాయా?
అది ఇంకా పోలీసు వారు అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న ఆసామిని ఎప్పుడైనా ఎంఆర్ ఆఫీస్లో చూసారని స్టాఫ్ను అడగడం, అక్కడ ఆ మనిషి మేము ఇక్కడ చాలాసార్లు ఆఫీస్కి వచ్చి ఏదేదో పనులు చేయించుకోవాలని తిరుగుతూ ఉంటాడని చెప్పి గుర్తించడం, ఆ మనిషి కోసం పోలీసులు గాలించడం జరుగుతుంది. తొందరలోనే పట్టుకుంటారు. ఈ సంఘటన జరిగిన వెంటనే సిపి గారు రంగంలో దిగారు. అడిషనల్ కమిషనర్ వారు ఐపీఎస్ ఆఫీసర్ని కూడా దాన్ని రంగంలో దింపారు. అలాగే డీసీపీ గారు కూడా రంగంలో దిగారు. 4 టీములుగా దాన్ని విభజించారు. ఇమీడియట్గా చాలా ఫాస్ట్గా, ఇంకా తెల్లవారక ముందే, రాత్రి జరిగింది చాలా మంది ప్రజలకు తెలియక ముందే పోలీసులు రంగప్రవేశం చేయడం, మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంది. ప్రస్తుతానికైతే లీక్ చేయట్లేదు, కానీ కొంతమంది ఐడెంటిఫై అయ్యారని, వాళ్ళని ఇంకా ఐడెంటిఫై అయిన తర్వాత వాళ్ళని పట్టుకోవడమే తరువాయని పోలీసు వర్గాలు చెప్తున్నాయి. మేమందరం ఒకవేళ పోలీస్ కమిషనర్ గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి హై లక్షల కోట్ల విలువైన భూములు కస్టోడియన్గా ఉన్న తహసీల్దార్ ఒక తహసీల్దార్ కేడర్లో సరిపోరు. డిప్యూటీ కలెక్టర్ హెడెడ్గా ఉండి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఉండాలి, అక్కడ దాని తదనుగుణంగా స్టాఫ్ ఉండాలి. ఇది ప్రభుత్వానికి ప్రత్యేకంగా సిఫార్సు చేయమని ఇవాళ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము ఏదైతే చెప్పామో దానికి అంగీకరించారు.
గవర్నమెంట్కి ఒక రికమెండేషన్ పంపిస్తా ఉన్నారు. అలాంటి మండలాలు మామూలుగా ఉండే మండలాలు వేరు, విశాఖపట్నం రూరల్ మండలం వేరు. విశాఖపట్నంలో రూరల్ మండలం ఒక ఎకరానికి వాళ్ళు ఎవరైనా ప్లాన్ చేస్తే అది ఒక 100 కోట్లు ఉంటుంది. ఆ 100 కోట్ల ఆస్తిని ప్రభుత్వ ఆస్తి, ప్రైవేట్ ఆస్తుల్లో ఎంఆర్ఓకి పెద్ద సంబంధం ఉండదు. గవర్నమెంట్ తాలూకు భూమిని అక్రమంగా సంపాదించాలని ఏదైతే దృష్టి పడుతుందో కొంతమందికి సంఘ వ్యతిరేక శక్తులకి వాళ్ళతో వచ్చే సమస్య ఇది. అంచేత మేము తహసీల్దార్ గారికి భద్రత కల్పించాలని, ఇలాంటి ఇన్ని లక్షలు కోట్ల విలువైన ఆస్తులను కస్టడీ తహసీల్దారికి భద్రత కల్పించాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
నాగేశ్వరరెడ్డి గారు, నిందితుణ్ణి సగౌరవంగా పోలీసులు ఫ్లైట్ ఎక్కించినటువంటి ఆ కథనం పైన ట్రోల్స్ నడుస్తున్నాయి, ఎట్లా స్పందిస్తారండి ఈ అంశం పైన మీరు?
తప్పండి, అలా పోలీసు వారు ఆ విధంగా చేశారని మేము నమ్మట్లేదు.
అంటే బందోబస్తు పెట్టుకొని పోయి ఎక్కించినారంటారా?
పోలీసు వారికి అవసరం కూడా లేదు. ఖచ్చితంగా పోలీసు వారు మీరు 2 రోజుల్లో అతన్ని పట్టుకుని ఆ యాక్షన్ అయితే జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాం.
ఏమండి మరి ఇంత అన్యాయంగా మాట్లాడితే?
పోలీసు వారు కూడా మాలాంటి ఉద్యోగస్తులే. ఒక ఉద్యోగ సాటి ఉద్యోగస్తుడిని, తహసీల్దార్ అండ్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్, అతన్ని రాత్రి దారుణంగా చంపేస్తే మా సాటి ఉద్యోగస్తులైన పోలీసులు వాళ్ళని సగౌరవంగా ఫ్లైట్ ఎక్కించడం అనేది తప్పు. అలాంటిది మాత్రం విశ్వసించే అవసరం లేదు. మేము విశ్వసించలే ఆ వార్త.
ఎస్ జోష గారు, ఏంటండి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారులు అభద్రతా భావంతో పనిచేస్తున్నారు, వాళ్ళ భద్రతను కల్పించేటటువంటి అష్యూరెన్స్ ప్రభుత్వం ఏమి ఇవ్వాలి?
ఒకటి శ్రీశైలం గారు, ఇప్పుడు రిప్రజెంటేటివ్ ఫ్రమ్ the employees అనుకుంటా సార్ చెప్పినట్టుగా ఖచ్చితంగా దాని పూర్వాపరాలు అంటే the reason behind it is definitely land mafia అనేటువంటి దాన్ని చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు.
ఎస్
మనం ఇదే మాట చాలా రోజుల నుంచి చెప్తున్నాం శ్రీశైలం గారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో land mafia, sand mafia, liquor mafia, గంజాయి మాఫియా, దీనివల్ల క్రైమ్ రేట్స్ అనేటువంటివి విపరీతంగా పెరుగుతున్నాయి, విచ్చలవిడిగా జరుగుతుంది అనేటువంటి మనం చాలా సందర్భాల్లో చెప్పున్నాం. ఇక్కడ కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ కోట్ చేస్తాను శ్రీశైలం గారు. ఇందాక నేను నా అభ్యంతరాన్ని కూడా రేస్ చేసింది అక్కడే. ఇక్కడ అధికారులు ఎవరైనా సరే, ఇప్పుడు చాలా సందర్భాల్లో ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పోతాయండి. ఒకసారి ఒక పార్టీ అధికారంలో ఉంటుంది, ఇంకోసారి ఇంకో పార్టీ అధికారంలో ఉంటుంది. కానీ నాకు తెలిసి కన్సిస్టెంట్ గా ఉండేది, ఎప్పటికీ ఉండేది అధికారులు. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ their వాళ్ళ వాళ్ళ సర్వీస్ పీరియడ్ అంతా కూడా వాళ్ళు రాష్ట్రానికి సేవ చేయడానికి ఉంటారు. అలాంటి అధికారుల్ని కించపరిచినటువంటి ఘటనలు, వాళ్ళ మీద అరిచినటువంటి ఘటనలు, వాళ్ళని ఇబ్బందులు పెట్టినటువంటి ఘటనలు, బండ బూతులు తిట్టినటువంటి ఘటనలు, సాక్షాత్తు మంత్రులు, శాప్ చైర్మన్లు, వాళ్ళ నాయకులు, ఆ పార్టీకి అంటే నేను ఇక్కడ అగైన్ దీన్ని పొలిటిసైజ్ చేయాలనేది నా ఉద్దేశం కాదు శ్రీశైలం గారు. కానీ నేను ఇందాక చెప్పినట్టుగా యథా రాజా తథా ప్రజ. మీరు ఇందాక అడిగారు, ఒక ఎంపీనే ఈ మాఫియాకి భయపడి బయటకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చింది కదండి, నేను ఇక్కడ చెయ్యను వేరే చోట చేసుకుంటాను అనే పరిస్థితికి, బిజినెస్ చేసుకుంటాను అనే పరిస్థితికి వచ్చారు కదండి. అంటే వాస్తవం అవునా కాదా శ్రీశైలం గారు? ఇవాళ రోజున ఒక ఎమ్మెల్సీ ఒక యువకుని చంపేస్తే ఆ ఎమ్మెల్సీ మీద ఏదన్నా చర్యలు తీసుకున్నారండి ఆ పార్టీ నుంచి?
మంత్రులు ఎవరో ఎందుకండి, పేర్ని నాని గారు ఇప్పుడు అన్నగారు కోట్ చేస్తున్నటువంటి పోలీస్ అధికారులనే విచ్చలవిడిగా ప్రోటోకాల్ విషయంలో బండ బూతులు తిట్టారు పేర్ని నాని గారు, మాజీ మంత్రివర్యులు. ఏ విధమైనటువంటి ఆయన మీద చర్యలు తీసుకున్నారండి? శాప్ చైర్మన్ మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు శాప్ అధికారులని మీటింగ్లలోనే ఇష్టారీతిన మాట్లాడారు. ఇవన్నీ మనం చెప్తున్నవి కాదు కదా, రికార్డెడ్ ఎవిడెన్సెస్ కదా, డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ కదా. నేను ఇందాక చెప్పినట్టుగా గుడివాడలో విఆర్ఓ మీద దాడి జరిగింది వాస్తవం కదా, జేసీబీతో తొక్కించి చంపేయాలనుకున్నటువంటిది వాస్తవం.